బాలు అయితే వాళ్ళ ఫ్రెండ్ని తీసుకుని వచ్చి ఇదిగో వీడు నీతో ఏదో చెప్పాలంట అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్ బాలుని పక్కకి తీసుకుని వెళ్ళి, రే ఏంట్రా ఇది, ఏదైనా ఉంటే మీరు మీరు చూసుకోండిరా, మధ్యలో నన్నెందుకురా లాగుతావు అని చెప్పి అంటాడు. దాంతో బాలు అయితే నోరు మూసుకొని నేనేం చెప్పానో అది చెప్పు వెళ్ళు అని చెప్పి అంటాడు. దాంతో వాళ్ళ ఫ్రెండ్ వచ్చి, అమ్మ ఈ కారు నీ కారణంగానే దక్కిందంట, అప్పుడు వీడు నిన్ను తిట్టాడంట కదా, దానికి సారీ చెప్తున్నాడని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే మీనా అయితే, నన్ను తిట్టినప్పుడు ఉన్న పౌరుషం కోపం అవన్నీ కూడా ఇప్పుడు ఎక్కడికి పోయాయి, నాకెవరూ సారీ చెప్పక్కర్లేదు అని చెప్పి అంటుంది. అది వినగానే బాలు అయితే, నేను ఇప్పటికి నా జీవితంలో ఎవరికీ సారీ చెప్పలేదు, ఇదే మొదటిసారి చెప్తున్నాను, I'm sorry అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో మీనా అయితే క్షమించానని చెప్పండి అన్నయ్య అని చెప్పి అంటుంది. ఇక అతను వెళ్ళిపోయాక బాలు అయితే మీనాని కారులో ఎక్కించి కళ్ళు మూసుకోమని చెప్తాడు. ఇక మీనా అయితే కళ్ళు మూసుకుంటుంది. కళ్ళు మూసుకోగానే బాలు అయితే మీనాకి గాజులు వేస్తూ ఉంటాడు. అది చూసి మీనా చాలా సంతోషిస్తుంది. ఏంటండి నా మీద కోపం పోయిందా అని చెప్పి అంటుంది. కోపమేం పోలేదు, నా కారు నాకు దక్కింది అంతే అని, అందుకే ఇదంతా చేస్తున్నాను అంతే అని చెప్పి అంటాడు బాలు. దాంతో మీనా సంతోషిస్తూ ఉంటుంది. Please subscribe our channel.